వెల్కమ్ టు టైమ్స్ స్వాగతం సుస్వాగతం కడప జిల్లా సీకే దిన్న మండలంలో వెలుగు యానిమేటర్లపై అధికారుల ఒత్తిడి కడప జిల్లా చింతకొమ్మ దిన్నె మండలంలోని చింతకొమ్మ దిన్నే గ్రామ సమైక్య మూడు నందు పొదుపు సంఘాలకు హైనిమేటర్లుగా సేవ చేస్తున్న బాబాబీని అక్కడున్న వెలుగు ప్రాజెక్ట్ ఏపీఎం వెంకటరమణ రాజు దురుద్దేశంతో తొలగించడమైనది అది కాక అక్కడున్న పొదుపు సంఘాల మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం జిల్లా మహిళా సమఖ్యకు రావడం అయింది గ్రామ సంఘంలో మొత్తం ఇరవై ఆరు పొదుపు సంఘాలకు బాబాబి సేవలు అందిస్తున్నారని ఆమె ఏపీఎంకు అనుకూలంగా ప్రవర్తించలేదని అటువంటి నేరము లేకుండా తొలగించాడని గ్రామ సేవకి అధ్యక్షులు జి పార్వతి కార్యదర్శి కోశ అధికారి కె లక్ష్మీదేవి సలీమా బేగం ఇరవై ఆరు పొదుపు సంఘాల ప్రతినిధులు మీడియాకు తెలియజేశారు బాబాబీ తొలగించి ఆమె స్థానంలో ఏపీఎంకు అనుకూలమైన వ్యక్తిని పెట్టుకోవాలని దురుద్దేశంతో ఇలా చేశారని వారు అన్నారు అదే కాక గ్రామ సంఘాల దగ్గరకు వచ్చిన ఏపీఎం మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉంటారని అతని వల్ల మాకు అవమానంగా జరుగుతుందని సంఘ ప్రతినిధులు తమ ఆవేదనను తెలియజేశారు వెంటనే ఏపీఎం వెంకటరమణ రాజు తొలగించి మునుపటి మాదిరిగా మాకు బాబాబీని కొనసాగించి మా పొదుపు సంఘాలకు సేవలు అందించే విధంగా అధికారులు నియమించాలని లేని ఎడల మా గ్రామ సంఘానికి సిసి ఏపీఎం ఇతర ఏ అధికారులు మా దగ్గరకు రావద్దని వారి బాధను వ్యక్తపరిచారు కడప జిల్లా చిత్త మండలం నుంచి అక్కడ సేవలు అందిస్తున్నటువంటి వెలుగు యానిమేటర్గా పనిచేస్తున్నటువంటి బాబీని రా రాజకీయ ఒత్తిలతో అదేవిధంగా అధికార దాహంతో అక్కడ ఉన్నటువంటి ఏపీఎం ఏ కారణం లేకుండా తొలగించడమైంది మరి ఎందుకు తొలగించినటువంటి ఆ సందర్భాన్ని బట్టి చూస్తే ఇక్కడ ఈరోజు మా పెన్నుకొండ టైం చూసి ఇక్కడ ఇక్కడ పరిశీలన చేయగా ఇక్కడ ఉన్నటువంటి ఆ వివో ఏదైతే ఉందో ఆ వివోకు అధిపతులుగా ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శి కార్యదర్శులు అధికారులు వారితో పాటు వెలుగు సిబ్బంది అంటే ఇక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులందరినీ కూడా మేము కలవడం జరిగింది మరి ఆ బాబు ఆ బాబీ యొక్క ఉద్దేశం ఎందుకు తొలగించారు మరి ఆమె ఏమైనా ఆ గ్రూపులలో లావాదేవీలలో ఆటంకం జరిగిందా ఇలాంటి సభ్యులను ఏమైనా ఇబ్బంది పట్టిందా అనేటువంటిపై ఆరాధిస్తే అక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులంతా కూడా ఆమె ఎలాంటి అవినీతికి పాల్పడలేదు ఎవరినైనా కూడా మారి పెట్టినట్లయితే మేము ఒప్పుకోము అనేటువంటి ఒకే ఒక మాట మీద ఇక్కడ ఉన్నటువంటి ఆ వివో సిబ్బంది అంతా కూడా సభ్యులు అక్కడ ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులంతా కూడా ఈనాడు జిల్లా సమాఖ్యకు రావడం జరిగింది మరి ఈ కారణం ఎందుకు వచ్చారంటే మాకు పాతగా పనిచేస్తున్నటువంటి కొనసాగించాలి రాజకీయ ఒత్తిడి తగ్గించాలి అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఏపీఎం ముక్తకంఠంగా ఆమెను మార్చాలనేటువంటి దురుద్దేశంతో మరి అది ఎందుకు మారుస్తున్నారో తెలియదు అనేటువంటి అంశంపై ఈ రోజు మండల జిల్లా సమాఖ్యకు రావడం జరిగింది మరి ఈ మాటల్లో అక్కడ ఉన్నటువంటి ఆ చింతకుమ్మ మండలంలో ఉన్నటువంటి వివోలో పనిచేస్తున్నటువంటి అధ్యక్ష కార్యదర్శులను ప్రత్యక్షంగా ఆ బాబీ తొలగింపుపై ఎందుకు చేశారో మరి మనం ఇప్పుడు ఇప్పుడు మీకు యానిమేటర్ గా పనిచేస్తున్నటువంటి బాబాబీని తొలగించారని మీరు అంటున్నారు మరి ఎందుకు తొలగించారు మరి ఆమె మీకు ఎందుకు కావాలి మరి ఆమె మీకు ఉన్నటువంటి ఆలోచన మరి ఆమె ఏమైనా మీకు ఆటంకం చేసేదా మరి మీ బీబులైనా డబ్బులు తినడం గానీ మీకు సేవలు అందించడం కానీ ఏమైనా విఫలమైందా అనేటువంటి వాటిపై మీరు ఖచ్చితమైనటువంటి మాట మీరు చెప్పాలి మాకు ముందు నుంచి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది మా దగ్గర నుంచి ఎటువంటి ఆదాయము అతను తీసుకోవట్లేదు తన జీతం వరకే పనిచేస్తుంది మా దగ్గర నుంచి ఏం ఆదాయం కూడా ఆశించడం లేదు ఆమె ఎందుకు ఈ ఆమె అక్కడ నుంచి వచ్చే ప్రజల వల్ల ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది కానీ ఆమె మాకు కావాలని మేము తనను తొలగించడం అనేది మేము వాళ్ళు తొలగించమంటనే మేము ఒప్పుకోవడం లేదు దానికి ఆమెతోనే ఆమె మూడు నెలల నుంచి ఆమె జాబ్ జాబ్లో లేకపోయినా మేము తనే కావాలని ఆమెతోనే బుక్స్ రావించుకోవడం అవన్నీ జరుగుతుంది ఆమె మాకు వర్క్ బాగా చేస్తుంది మాకు మేమంతా పనులు చేసుకునేటోళ్ళం మేము ఏ సమయంలో వచ్చినా తన పరంగా తను వర్క్ బాగానే చే బాగా చేస్తుంది మమ్మల్ని ఇంటి దగ్గర నుంచి పిలిచడము మా టయానికి తను అనుకూలంగా పనిచేయడము మేము ఏ టైంలో ఉంటే ఆ టైంలో మాకు సంబంధించి ఉండడం మా దగ్గర నుంచి ఏ రూపాయి ఆశించడం లేదు వర్క్ పరంగా తను బాగా చేస్తుంది అందుకోసమే తను ఉండాలని మేము కోరుకుంటున్నాము ఆమె అంశం గారు ప్రత్యేకంగా ఎందుకు అది ఏమో తెలియదు సార్ మేమైతే ఇంకా కావాలంటున్నా కూడా ఆ సారైతే ఆమె లెటర్ రాయడం జరిగింది తను ఉండడం అయితే జరగదు అంటున్నారు కానీ ఆకైతే లెటర్ రాయలేదు తను ఏదో మా బుక్స్లో రాయడం వల్ల తన అది అనేది ప్రింట్ తీసుకొని వాళ్ళు ఇట్లా లెటర్ రాసింది లెటర్ రాసింది అంటున్నారు మాకైతే ఏం తెలియపరచలేదు అయితే నేను ఇట్లా వర్క్ చేయననే ఆమె అయితే తెలియపరచలేదు మాకైతే ఇప్పుడు బాబాబీని కొనసాగించాలని మీరు ప్రత్యేకంగా అంటున్నారు అంటే మీరేనా ఈ సంఘ సభ్యులంతా కూడా ఏమండి మీరంతా సంఘ సభ్యులు కావాలి సరే ఈ యొక్క విషయం మీద ఈనాడు డిఆర్ బీఆర్డీఏ బిల్కు సంబంధించినటువంటి పీడి గారిని కూడా కలవబోతున్నారు మరి ఆమె కూడా ఏం చెప్తుందో ఒకసారి మనం వినాలి మరి అదే విధంగా మరి ప్రత్యేకంగా రాష్ట్రవ్యాప్తంగా ఇదే యానిమేటర్ల మీద రాజకీయ ఒత్తిళ్ళు అధికార దాహాలతో ఇదిగా చేస్తున్నారు మరి ఇబ్బంది పెడుతున్నటువంటి ఏపీఎం గారిపై పీడీ గారు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో కూడా చూద్దాం మరి అదే విధంగా ఇప్పుడు ఇచ్చినటువంటి సలహా ఇప్పుడు ఆ యొక్క గ్రామ సంఘంలో అధ్యక్ష కార్యదర్శి భవిష్యత్ అధ్యక్షురాలు మీ పేరేంటండి అంటే అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులంతా కూడా జిల్లా సమాఖ్యకు రావడం జరిగింది ఎందుకు వచ్చారంటే అక్కడ సేవలు అందిస్తున్నటువంటి హ్యాండ్ బాబాబీ నే కొనసాగించాలి అనేటువంటి దృక్పథంతో వాళ్ళు సొంత పనులన్నీ కూడా మానుకొని తన సొంత ఖర్చులతో ఈ యొక్క జిల్లా సమాఖ్య రావడం జరిగింది మరి ఈ బాబాబిని ఉంచుతారా లేకపోతే అధికారులు అంటే రాజకీయ ఒత్తులతో తొలగిస్తారా అనే అంశంపై ఎప్పటికప్పుడు టైం అప్డేట్ ఇస్తూనే ఉంటాం ఇక్కడ వినయ్ ఎస్ఎస్జి నుంచి కూడా ఈసీ మెంబర్ ప్లస్ గ్రూప్ లీడర్ కూడా మాట్లాడుతుంది ఆ కాన్మేనా మేమనే ఎస్ఐసి గ్రూప్ నుంచి మాట్లాడుతున్నాం నేను మాట్లాడే విషయం ఏమంటే ఒక యామినేటర్ని తీసేయాల్సిన అవసరం లేదు ఒకవేళ ఏదైనా తప్పులు చేస్తే తీసేయచ్చు మేము కానీ దానికి ఒప్పుకోము కాకపోతే ఆ యొక్క అన్నీ మాకు చేస్తుంది కాబట్టి మేము ఒప్పుకున్నాము కానీ ఆ యొక్క నేను చేయడానికి ఎందుకు ఆ ఏపీఎం సార్ వల్ల అంటుంది కాబట్టి మేమందరం కోరుకునేది ఏమంటే ఆ ఏపీఎం సార్ మాకు వద్దు ఖచ్చితంగా ఏపీఎం సార్ మాకు వద్దు ఆ ఏపీఎం సార్ లేకపోతే ఇలాంటి వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు వాళ్ళు అందులో ఆడవాళ్ళ సార్ కొంచెం గౌరవం ఇవ్వండి ఏపీఎం సార్ మా మగవాళ్ళు అంటే ఖచ్చితంగా మాకు కనీస హక్కులు మాకు ఉంటాయి అలాగే వాళ్ళ వాళ్ళని అట్లే మాట్లాడితే వాళ్ళ వారిని మిమ్మల్ని ఒప్పుకుంటారా చెప్పండి మేము కోల్పోతే ఒకటే సార్ మాకు ఏ యామ వద్దు ఉంటే బాబాబెక్కే రావాలా లేదా రాజకీయ పరంగా ఎవరన్నా పెట్టినా కానీ మాకు బిఓయాటర్ ఎవ్వరు వద్దు మీ మా బుక్కులు మేమే రాసుకుంటాము లోన్లు ఏమైనా బెదిరిస్తున్నారు కదా బెదిరించుకోండి మేము పోతాం బ్యాంక్కే నష్టం మాకేం నష్టం లే అంతే సార్ నేను చెప్పేది ఏమంటే మాకందరి మా ఉద్దేశం ఏమంటే మా ఏమి లెటర్ బావా సార్ అంతే సార్ ఇంకొక సంఘం నుంచి లీడర్ వచ్చినటువంటి మహాలక్ష్మి యొక్క మాటల్లో కూడా బాబి ఆదిలక్ష్మి ఆమె మాటల్లో కూడా ఆ బాబీ గురించి మాట్లాడుతుంది నమస్తే అండి నా పేరు ఆదిలక్ష్మి నేను చరిత్ర నుంచి సద్దిరాలుగా వచ్చిన కానీ ఆయన వేసి సార్ అయితే చాలా గలీజ్గా మాడతాను మాటలు వేసిన దగ్గర కానీ నాకు వేరే కళ మా చేత కాదు ఆయన ఏ రకంగా మాడుతున్నాడంటే మీరు ఏ ఊరు మీరు ఎక్కడ మీ గ్రూపులు ఇక్కడ ఉన్నాయా ఆయన ఊరండి ఇవన్నీ అడిగేదానికి నాలుగేళ్ళు ఉంటాడు వెళ్ళిపోతాడు ఆయన ఊరు మనం అడిగేదానికి మేము ఇరవై ఏడు నుంచి గ్రూపులు పెట్టుకున్నాం ఆయన ఊరు ఇక్కడ వచ్చి అడిగేదానికి అక్క ఆయనకేముంది మీరు వెళ్ళిపోండి మీరు కాకుండా ఇంకొక రాయండి ఎంతమంది నువ్వు గ్రూపులు చేస్తావు నువ్వు ఫస్ట్ నుంచి గ్రూప్లు వేసినావునా ఏమన్నా పని వచ్చి మేము గ్రూప్ కట్టుకొని మేము ఉన్నాం నీ పోతే వచ్చి మీ గ్రూప్ చేయండి మేము మీరు వెళ్ళిపోండి మీరు ఏ ఊరు మీ ఇల్లు ఎక్కడా ఆమె గులాబు పెట్టినాం ఏ రకంగా మారుతుందంటే ఊరంత పాట అంటే ఏం జరిగి మా మోడి తింటే కదా అదే మాట మా మోడి తింటే ఏం చేసింది నువ్వు ఆ ఇంటి ఆ నాపది అక్కడ గులాబ్ పెట్టి చుప్పు పెట్టినా మీరు ఏమంటే ఏం ముసలి కూర్చున్నావు నువ్వు పాట ఏమన్నా మాట్లాడి నేను అయితే నా మోడీ పిల్ల మాట నువ్వు బొమ్మలు ఉంటావా రా ఏటవాళ్ళ పోదాం రా ఏమి వచ్చావు ఆమె తీసావు నీకేమక్కుంది నువ్వు ఎప్పుడు వచ్చినావు వీడికి నువ్వేం చూసినావు నువ్వు అది తీసేసేదానికి ఏదో మా గ్రూప్ వరకు మాకు ఏదో ఆమె వరకు నా పని పెట్టిపోయింది నీ వరకు రాలే కదా లేక రాలే కదా నీ వరకు మరి నువ్వు ఎంత చెప్తా రాని చేస్తున్నావు నీకు వచ్చరాచ్చా నీకేం అవసరం ఉంది అసలు నువ్వు ఎవరు ఏ వచ్చేదానికి నీకేముంది నీ గవర్నమెంట్ పని ఎంతో పిలిపిన అంతవరకు చూసుకోవాలా మా సత్రం కార్డుకి ఎందుకు రావు నువ్వు తప్పు ఉంటే రావాలా మాటలో పోవాలా అంతవరకే కదా మరి ఇదంతా రాజకీయ నాయకులు ఎందుకు రాకపోతే ఇంట్లోకి అసలు రాజకీయ నామం తోలుకు

అంటే ఊరంతా ఫాట్ అంటే ఏమన్నమాట చెప్పు నువ్వు చదువుకునేవాడు తెలుగు లేదు మాకు చదువు రాదు నువ్వు చదువుకునేవు ఏమన్నమాట మాకు కొంచెం సెల్ చెప్తారు వచ్చి ఉండాలి మాకు ఎవరితో వద్దు ఏ ఆలమెంటుల్లో ఎవరు వద్దు మాకు ఆమె చూసారండి ఇప్పటిదాకా అంటే బాబాబిని కొనసాగించాలని చెప్పేసి ఇక సంఘ ఏసీ నెంబర్స్ వివో దేశ కార్యదర్శులు వాళ్ళు అంటున్నారు వాళ్ళు అంటున్నారండి ఒకటే మాకు బాబా వీగిన కాకపోతే ఎవరిని కూడా మేము ఇక్కడ పని చేయని అదే విధంగా ఏపీ గారు వచ్చేసి మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నారని అంటున్నారు మరి వాళ్ళ యొక్క మనోభావం దెబ్బతీసేటటువంటి రీతిలో మాట్లాడుతున్నారు అని చెప్పేసి సంఘ సభ్యులంతా అంటే లీడర్లు రావడం జరిగింది దాదాపు ఇరవై మూడు సంఘాలకు సంబంధించినటువంటి లీడర్లు ఇక్కడ ఉన్నారు వారితో పాటు ఆ వివోను నడిపేటటువంటి అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు కూడా ఇక్కడ ఉన్నారు మరి ఇక్కడ వీవో లో ఏమి జరగాలని కూడా ఇలా ముగ్గురి వల్లే జరుగుతుందని మరి ఇలా ముగ్గురు ఏదైతే చేస్తారో అప్పుడే యాడ్మేడర్ గా సేవలు అందిస్తారు మరి వీళ్ళు కూడా మాకు బాబాబీనే కావాలంటున్నారు మరి వాళ్ళ ఆవేశము కట్టలు తెచ్చుకుంటున్నాయి అంటే బాబాబిని రాజకీయ పరంగా తొలగించాలనేటువంటి భావనతో అక్కడ ఉన్నటువంటి సంఘం లీడర్లంతా కూడా వాళ్ళ ఆవేశాన్ని కట్టలు ఎంచుకుంటూ మాట్లాడుతున్నారు కాబట్టి మరి ఈ యొక్క విషయం మీద వెంటనే ప్రభుత్వం వారు స్పందించి వీరికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సంఘం కోరుతుంది మరి వారికి న్యాయం చేస్తుందో లేదో వెచితుందా